సామెతలు ఇరవై ఐదవ అధ్యాయము ఇవి సోలోమోను సామెతలే యూద రాజైన హిజ్కియా సేవకులు వీటిని ఎత్తి వ్రాసిరి సంగతి మరుగుచేయుట దేవునికి ఘనత సంగతి శోధించుట రాజులకు ఘనత ఆకాశముల ఎత్తును భూమి లోతును రాజుల అభిప్రాయమును అగోచరములు వెండిలోని మష్టు తీసివేసిన ఎడల పుటము వేయివాడు పాత్ర ఒకటి సిద్ధపరచును రాజు ఎదుట నుండి దుష్టులను తొలగించిన ఎడల అతని సింహాసనము నీతి వలన స్థిరపరచబడును రాజు ఎదుట డంభము చూపకుము గొప్పవారున్న చోట నిలవకుము నీ కన్నులు చూసిన ప్రధాని ఎదుట ఒకడు నిన్ను తగ్గించుట కంటే ఇక్కడికి ఎక్కిరమ్మని అతడు నీతో చెప్పుట నీకు మేలుగదా ఆలోచన లేక వ్యాజమాడుటకు పోకుము నీ పొరుగువాడు నిన్ను అవమానపరిచి దాని అంతమున ఇక నీవేం చేయదు అని నీతో అనునేమో నీ పొరుగువానితో నీవు వ్యాజ్యం ఆడవచ్చును గానీ పరుని గుట్టు బయట పెట్టకము బయట పెట్టి వినువాడు నిన్ను అవమానపరచునేమో అందువలన నీకు కలిగిన అపకీర్తి ఎన్నటికిని పోకుండును సమయోచితంగా పలకబడిన మాట చిత్రమైన వెండి పల్లెములలో నుంచబడిన బంగారు పండ్ల వంటిది బంగారు కర్ణభూషణమెట్టిదో అపరంచి ఆభరణమెట్టిదో వినువాని చెవికి జ్ఞానము గల ఉపదేశకుడు అట్టివాడు నమ్మకమైన దూత తనను పంపువారికి కోతకాలపు మంచు చల్లదనము వంటివాడు వాడు తన యజమానుల హృదయమును చేయును కపట మనసుతో దానమిచ్చి డంబము చేయువాడు వర్షములేని మబ్బును గాలిని పోలియున్నాడు దీర్ఘశాంతము చేత న్యాయాధిపతిని ఒప్పించవచ్చును సాత్వికమైన నాలుక ఎముకలను నలుగగొట్టును తేనె కనుగొంటివా తగినంత మట్టుకే త్రాగుము అధికముగా త్రాగిన ఎడల కక్కివేయుదువేమో మాటిమాటికి నీ పొరుగువాణి ఇంటికి వెళ్ళకుము అతడు నీ వలన విసికి నిన్ను ద్వేషించునేమో తన పొరుగువాణి మీద కూట సాక్ష్యం పలుకువాడు సమ్మెటను కడ్గమును వాడిగల అంబును పోలినవాడు శ్రమకాలములో విశ్వాసఘాతకుని ఆశ్రయించుట విరిగిన పళ్ళతోనూ కీలు వసిలిన కాలుతోనూ సమానము దుఃఖచీత్తునికి పాటలు వినిపించువాడు చలిదినమున పైబట్ట తీసివేయి వాణితోనూ నూరే కారము మీద చిరకపోయి వాణితోనూ సమానుడు నీ పగవాడు ఆకలిగొని నేడల వానికి భోజనం పెట్టుము దప్పిగొని నేడలా వానికి దాహమిమ్ము అట్లు చేయుట చేత వాని తల మీద నిప్పులు కుప్పగా పోయెదువు ఏహోవా అందుకు నీకు ప్రతిఫలమిచ్చును ఉత్తరపు గాలివాన పుట్టించును కొండెగాని నాలుక కోపదృష్టి కలిగించును గయ్యాలితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీదనొక మూలను నివసించుట మేలు దప్పిగొనిన వానికి చల్లని నీరు ఎట్లుండునో దూరదేశము నుండి వచ్చిన శుభచ సమాచారము అట్లుండును కలకలు చేయబడిన ఊటయు చెడిపోయిన బుగ్గయు నీతిమంతుడు దుష్టునికి లోబడుటయు సమానములు తేనెనధికముగా త్రాగుట మంచిది కాదు దుర్లభమైన సంగతి పరిశీలన చేయుట ఘనతకు కారణము ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సును వాడును అంతే ఆమెన్